Hi friends, welcome back to Vilekha Creations YouTube channel. మనలో ఎంతోమందికి సంగీతం అంటే ప్రాణం. అంతెందుకు, ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో కూని రాగాలు తీస్తూనే ఉంటారు. లాక్డౌన్ పుణ్యమా అని ఆన్లైన్ సంగీతం క్లాసులు కూడా వచ్చేశాయి. ఇదంతా ఇప్పటి మాట. కానీ సుమారుగా యాభై సంవత్సరాల క్రిందట ఎక్కడో ఏ మారుమూలో ఏ ఒక్కరికో మాత్రమే సంగీతం వచ్చేది. ఎవరికైనా నేర్పించాలన్నా ఎవరూ ముందుకు వచ్చేవారు కాదు. మరి అటువంటి రోజుల్లో అద్భుతమైన సంగీతాన్ని వినిపించేవారు శ్రీమతి ఆచంట జయభారతీదేవి గారు. ఆవిడ జననం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది, మరణం రెండు వేల ఆరు. భౌతికంగా ఆమె మనతో లేకపోయినా ఆమె గొంతు మాత్రం మనతోనే ఉంది. ఆ అద్భుతమైన గాత్రాన్ని మీ ముందుకు తీసుకురావటంలో ఆమె కుమార్తెలు రమాదేవి, భాగ్యలక్ష్మి, శశికళ, ఉషారాణి, ఉమాబాల గారు చాలా కృషి చేశారు. ఉషారాణి గారి గొంతు మనందరికీ చిరపరిచితమే. మరి ఆలస్యం చేయకుండా వారి తల్లిగారైన ఆచంట జయభారతీదేవి గారి పాట విందామా?
మోము గనలేని నాదాలి తెలిసి నగుమోము గనలేని నాదాలి తెలిసి నగుమోము గనలేని నాదాలి తెలిసి నగుమోము గనలేని నాదాలి తెలిసి నగుమోము గనలేని నాదాలి తెలిసి నన్ను బ్రోవగరా ఆడా శ్రీ రఘువర నన్ను బ్రోవగరా ఆడా శ్రీ రఘువర నన్ను బ్రోవగరా ఆడా శ్రీ రఘువర నగుమోము గనలేని. ఏ నగరాజ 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 ధరణీదు పరివారు లేలా నగరాజ ధరణీదు పరివారు లేలా నగరాజ ధరణీదు పరివారు లేలా నగరాజ ధరణీదు పరివారు లేలా ఒగి బోధన చేసే వారలు కారే ఒగి బోధన చేసే వారలు కారే ఒగి బోధన చేసే వారలు కారే అటులుండదురా నీనగు మోము గనలేని నాదాలి తెలిసి నన్ను బ్రోవగరా ఆరా. శ్రీ రఘువర నగుమోము గనలేని నా ఖగరాజునియా నది వినివేగ తనలేడు ఖగరాజునియా నది వినివేగ తనలేడు ఖగరాజునియా నది వినివేగ తనలేడు ఖగరాజునియా నది వినివేగ తనలేడు గగనానికి ఇలకు బహు దూరం బని నాడో గగనానికి ఇలకు బహు దూరం బని నాడో గగనానికి ఇలకు బహు దూరం బని నాడో జగమే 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 జగమేలే పరమాత్మ ఎవరితో మొరలిడుదు జగమేలే పరమాత్మ ఎవరితో మొరలిడుదు జగమేలే పరమాత్మ ఎవరితో మొరలిడుదు జగమేలే పరమాత్మ ఎవరితో మొరలిడుదు ఒగదూపకు తాళను నన్నేలు కోరా ఒగదూపకు తాళను నన్నేలు కోరా ఒగదూపకు తాళను నన్నేలు కోరా త్యాగరాజ నూతనీ నగుమో మూగనలేని నాదారి తెలసి నన్ను బ్రోవగరా ఆరా శ్రీ రఘువర నగుమో మోగన లేని నాదా.